హాయ్ అండి, welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో నేను ఎప్పుడు రొయ్యలు తెచ్చినా రొయ్యల కూర ఎలా చేస్తానో చూపించబోతున్నానండి. వీడియో చూసిన తర్వాత మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. ఫస్ట్ నాలుగు కోడిగుడ్లను తీసుకుని ఉడికించుకుని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఈ రొయ్యల కూరలో గుడ్లను కూడా వేసుకుంటున్నానండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఫస్ట్ హాఫ్ కేజీ రొయ్యలను నీట్గా కడిగి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం కడిగి తీసుకున్న రొయ్యలను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, ఉప్పు వేసుకుని ఉడికించుకుని తీసుకోండి. ఇందులో వాటర్ ఏమి వేయనవసరం లేదండి. ఆల్రెడీ రొయ్యల్లోనే వాటర్ ఉంటాయి కాబట్టి అవి ఇంకిపోయే వరకు ఉడికించుకుని తీసుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకుని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ కాగిన తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయలను పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగేటప్పుడే ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ప్యాన్కి మూత పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు మాడిపోకుండా ఉంటాయి. మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మీకు ఈ విధంగా కలర్ మారి ఉల్లిపాయలు మెత్తగా ఉడికి ఉంటాయి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకుని పక్కన పెట్టుకున్న రొయ్యలను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, త్రీ టీ స్పూన్స్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఇలా కలుపుకుంటూ ఒకటి లేదా రెండు నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న ఉప్పు, కారం అన్నీ కూడా రొయ్యలకు బాగా పడతాయి. ఇప్పుడు ఒక నిమిషం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళను వేసుకుని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకునేటప్పుడే మీకు దీంట్లో ఉప్పు, కారం ఏమైనా తక్కువైతే టేస్ట్ చూసుకుని కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను వేసుకుని ఒకసారి కలుపుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి కూర కాస్త చిక్కబడి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఐదు నిమిషాలు అలా ఉడికించుకున్న తర్వాత మీకు ఇలా ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని ఒకసారి కలుపుకోండి.
కూర అనేది ఈ విధంగా కాస్త గ్రేవీగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత కాస్త చల్లారినాక చిక్కబడుతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చివరిగా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని కలుపుకుని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా రొయ్యల కూర అయితే తయారు చేసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదే మీరైతే ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.